న్యాయవృత్తిలో రాణించడానికి అలాగే బాధితులకు న్యాయం అందించడంలో సాంకేతికతను విరివిగా ఉపయోగించుకోవాలని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సూచించారు. సాంకేతికత వల్ల వేగంగా వస్తున్న మార్పులతో ఎదురవుతున్న సమస్యలను పరిష్కరించేందుకు సిద్ధంగా ఉండాలని న్యాయశాస్త్ర విద్యార్థులకు ఉద్బోధించారు. తెలంగాణలో ఈ రోజు పర్యటించిన రాష్ట్రపతి నల్సార్ విశ్వవిద్యాలయం 21వ స్నాతకోత్సవంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, CM Revanth Reddy, మంత్రి సీతక్క, హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి justice Alok Aradhe, supreme court, high court న్యాయమూర్తులు హాజరయ్యారు. ఈ సందర్భంగా డిగ్రీలు పూర్తి చేసుకుని పట్టాలు అందుకున్న విద్యార్థులను ఉద్దేశించి రాష్ట్రపతి ప్రసంగించారు. ప్రస్తుత తరుణంలో ధనికులతో సమానంగా పేదవారికి న్యాయం అందడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ పరిస్థితిలో మార్పు రావాలని, అందుకు ప్రస్తుత తరం మార్పు ప్రతినిధులవ్వాలని ఆకాంక్షించారు. ఆర్థిక లేదా ఏ ఇతర కారణాల వల్ల పౌరునికి న్యాయం అందని పరిస్థితి ఉండకూడదని రాష్ట్రపతి అన్నారు. ప్రాచీన కాలం నుంచి భారత్లో ఉన్నత న్యాయ ప్రమాణాలుండేవని, చంద్రగుప్త మౌర్య కాలంలో కక్షిదారులు, న్యాయమూర్తుల మధ్య ఎటువంటి అంతరంగిక సమావేశాలు ఉండేవి కాదని ఆమె గుర్తు చేశారు. స్వాతంత్ర పోరాటంలో గాంధీజీ న్యాయబద్ధంగా సత్యాగ్రహ దీక్ష చేసి ఆదర్శంగా నిలిచిన విషయాన్ని గుర్తు చేశారు.
Of Honorable Justice D.
మహిళలపై జరుగుతున్న లైంగిక దాడులపై ఆందోళన వ్యక్తం చేస్తూ వీటిని అడ్డుకునేందుకు నల్సార్ ఆధ్వర్యంలో జాతీయ స్థాయిలో మహిళా న్యాయమూర్తులు, న్యాయ విద్యార్థులు నెట్వర్క్ను ఏర్పాటు చేయాలని రాష్ట్రపతి ఈ సందర్భంగా కోరారు.
Dr. P.
అనంతరం PhD, LLMలో ఉత్తమ ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు రాష్ట్రపతి చేతుల మీదుగా బంగారు పతకాలు అందించారు.
This university is also focusing on artificial intelligence as an area of study. In the global legal scenario, jurists and judges are seized with the matter of consulting with algorithm for evaluating parties in the disputes. As future legal professionals, the students passing out today should be prepared to deal with rapid changes induced by technology. They should use technology as a tool for professional advancement and also as a means of social justice. Dear students, for a great country like ours, a sense of history arouses national pride and aspirations. Democratic traditions and practices of ancient India were highlighted by Dr. B.R. Ambedkar in his concluding speech at the Constituent.